So beautiful, so elegant, just looking like a wow. So beautiful, so elegant, just looking like a wow. Black color, wow. Orange, wow, wow, wow. Magenta color, oh my god, wow. And my beautiful color, purple, purple. So beautiful, so elegant, just looking like a wow. So beautiful, so elegant, just looking like a wow.
ఏంటి రాజు ఇలా చేస్తున్నావు? అక్కడ చర్చిలోనేమో యూత్ పిల్లలకేమో దేవుడి పాటలు నేర్పిస్తున్నావు, ఇలానే ఉండాలని చెప్తున్నావు. నువ్వు మాత్రం ఇక్కడ సినిమా సాంగ్స్ నేర్చుకుంటూ ఇలా వంకరగా తిరుగుతూ ఇలా డ్యాన్స్లు వేస్తావానా? సారీ పాస్టర్ గారు, ఇంకెప్పుడు ఇలా చేయను, నన్ను క్షమించు.
అందుకేనా నిన్ను చర్చ్ యూత్ లీడర్ కింద పెట్టింది?
మరి చర్చ్ పిల్లలు నిన్ను చూసి ఏం నేర్చుకోవాలి? ఆలోచించు.